హాయ్ అండి, అందరికీ నమస్తే. కొత్త సంవత్సరం రెండో రోజు, జనవరి సెకండ్. ఈరోజు వాతావరణం బాగా చల్లగా ఉందండి, మబ్బుగా ఉన్నట్టుంది ఆకాశం అంతా. ఆరున్నర అయింది టైము, ఇంకా ఎవ్వరు లేవలేదు. నేను నిన్న పెట్టిన ముగ్గులు చూపిస్తాను చూడండి.
మాకున్న చిన్న ప్లేస్లో చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టేశానండి. ఏదో నాకు వచ్చిన చిన్న ముగ్గులు పెట్టాను. మనం ముగ్గులు పెట్టడంలో పెద్ద ఎక్స్పర్ట్ ఏం కాదు. ముందు పేపర్ మీద పెడితే కానీ కింద పెట్టలేమన్నమాట. ఇక ముగ్గులు పెట్టేటప్పుడు వీడియో తీద్దామంటే తీసేవాళ్ళు ఎవరు లేరనేసి నేనైతే తీయలేదు. ఎవరు చూస్తారని మనం ముగ్గులు పెట్టినప్పుడు వీడియో తీసిన. అవేనా పెద్ద పెద్ద ముగ్గులా, పోనీ ఎవరు పెట్టలేని ముగ్గులా కాదు కదా. అయితే ఈరోజైతే ఇంకా మార్నింగ్ లేచానమాట. సిక్స్ థర్టీ అయింది టైము. ఇంకెవరు లేవలేదు. చక్కగా మా అత్తగారు, మా ఆయన, మా పాప దుప్పటి కప్పుకొని లోపల పడుకుని ఉన్నారు. కానీ మనకు తప్పదు కదా, ఎంత ఎండ కాసినా వాన వచ్చినా చలేసినా టైంకి లేకాలి, టైంకి టిఫిన్ రెడీ చేయాలి, క్యారేజ్ కూడా పెట్టాలి. ఇక లేకుండా నేనైతే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. ఇక ఈరోజు కూడా కిచెన్ డీప్ క్లీనింగ్ అయితే చేయాలండి. పండగ పనుల్లో ఇదొకటి అనమాట. రెండు గదులు అయితే క్లీన్ చేస్తాను, కిచెన్ అయితే క్లీన్ చేయాలి. ఇక తలుపు తీసానా ఇక గుమ్మని దోమలు అయితే లోపలికి వచ్చేస్తున్నాయండి. ఇంక వెంటనే మళ్ళీ వేసేసాను అనమాట. దోమలు అయితే మామూలుగా లేవు. ఇక ఆ తలుపు కూడా వేసేద్దామనేసి వెళ్తున్నాను. ఇక ఈరోజు త్వరగా లేచినందుకేమో హరిదాస్ గారు రాలేదండి. ముందుగానే నేను బియ్యం రెడీ చేసి ఉంచుకున్నాను వేద్దామనేసి. ఆయన ఒక్కొక్కసారి రెండు రోజులకి ఒకసారి వస్తున్నారనమాట. ఇంక రేపేద్దాం కదా అని మళ్ళీ లోపలికైతే తెచ్చేసాను. ఇవి గులాబ్ జామ్ అండి, నిన్న చేశాను. జనవరి ఫస్ట్ కదా, స్వీట్ ఏదో ఒకటి చేయాలనేసి. కొన్ని తిన్నారు, కొన్ని అయితే అలానే ఉండిపోయినాయి. ఇక పైన సామాను మొన్న తోమి కడిగేసి పెట్టాం కదండి, మళ్ళీ జిడ్డు పట్టేస్తాయేమో అని కవర్ తెప్పించి కవర్ అయితే వేసేసాను. చాలా జిడ్డుగా అయిపోయినాయండి. పాపం మా అత్తయ్య ఒకద్దే తోమిందనమాట అవి ఇత్తడి సామాను అంతని. ఇక చక్కగా కవర్ వేసేసామంటే దోగరా పడ్డావు, అలానే జిడ్డు కూడా పట్టదు అనేసి కవర్ అయితే వేసేసాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వంటగది క్లీన్ చేస్తున్నాను. డీప్ క్లీన్ అనమాట. నెలకు ఒకసారి అయితే మామూలుగా క్లీన్ చేసుకుంటాను. ఇక పండగ పనులు కదండి, ఇక డీప్ క్లీన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ అన్నీ కూడా బయట అయితే పెట్టేశాను. ఇక మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు, మా పాప కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. క్యారేజీ అయితే అయిపోయిందండి, వంట కూడా అయిపోయింది. రోజు ఎండినత్తల కర్రీ అయితే వండాను. టిఫిన్ చేసినవి వంట చేసిన గిన్నెలు అయితే ఉన్నాయి. అవి క్లీన్ చేసి గిన్నెల బుట్ట అయితే బయట పెట్టేసిన తర్వాత ఇవన్నీ దులుపుతాను అనమాట. ఇంకా ఈ కబోర్డు ఉందండి అసలైంది. ఇక చెయ్యాలి కానీ ఒకటి ఒకటి అన్నీ పనులే. ఇవన్నీ వంట సామాను మామూలుగా ఉండవు మా వంటగదిలో సామాను అయితే. ఇవన్నీ ఇప్పుడు కడిగేసిన తర్వాత అప్పుడు వంటగది దులుపుతాను. వంటగది అయిపోతే ఇది కూడా ఈరోజే క్లీన్ చేసేస్తానండి. ఎందుకనంటే అక్కడ మళ్ళీ వంటగది క్లీన్ చేసి అన్నీ కడిగేసి పెట్టుకున్నాక ఇది దులిపామనుకోండి, మళ్ళీ ఆ దూరం అంతా అక్కడికి వెళ్ళిపోతుంది. ఇంక ఈరోజు ఇది కూడా కడిగేస్తాను, అంటే I mean దులిపేస్తాను. అవి చిన్న చిన్న కప్పులు ఉన్నాయి కదా, గాజు కప్పులు కదా, అవి అయితే రేపు కడిగి ఆరబెడతాను. ఇంకా పేపర్స్ చూసారు ఎలా ఉన్నాయో.
అన్నీ క్లీన్ చేయాలి. ఎందుకో చాలా నీరసంగా ఉంది. అమ్మో కోతులు వచ్చినట్టున్నాయి. కోతులు వచ్చినాయి అంటే కాకిలు అరుస్తాయి. తలుపు వేయకపోతే డైరెక్ట్ లోనికి వచ్చేస్తాయి. ఇంకా కాకిలు అరితే మాకు సంకేతం అనమాట, కోతులు వచ్చాయి అనడానికి. కోత వచ్చిందనుకో కాకులు తెగ వచ్చేస్తాయండి. అదనమాట.
ఇక టిఫిన్ చేసిన గిన్నెలు ఉంటే అవి అయితే తోమేస్తున్నానండి. వంటగది ఖాళీ చేసి బయట పడేసిన డబ్బాలు గిన్నెలు అన్నీ కూడా మా అత్తయ్య అయితే తోమేస్తుంది. ఇక లోపల పని చూసుకో, అన్నీ దులిపేసి కడిగే నేను బయట అయితే సామాన్ తోమేసి ఆరబెడతాను అన్నది. ఇక నేనైతే టక్ టక్ మని పని అయితే మొదలు పెట్టేశానండి. అందరూ పండగ షాపింగ్ అయితే చేసుకున్నారండి, బట్టలు కొనుక్కున్నారా? నేనైతే ఇంకా షాపింగ్ చేయలేదండి, బట్టలు కూడా ఎవరు తీసుకోలేదు ఇంకాని. ముందు నెలలోనే మేము అరుణాచలం తిరుపతి వెళ్ళాం కదా, అప్పుడే అందరూ ఒక్కొక్క ఒక్కొక్కరు మూడేసి జతలు అయితే తీసుకున్నాం అనమాట. ఇక ఇప్పుడు తీసుకోవాలంటే అంత బడ్జెట్ కూడా లేదు మన దగ్గర ఇప్పుడు. ఇక పాప కన్నా తీద్దామనేసి అనుకుంటున్నాను. తనకైతే ఒక జత అయితే తీస్తాను. మరీ పండగ బట్టలు లేకుండా ఎలాగండి అంటే అప్పుడు తీసుకున్న బట్టలు కూడా ఒక్కొక్కసారి వేసుకున్నాము, ఇంకా అవి కూడా వేసేసుకుందాం కదా అనేసి బట్టలు అయితే తీయట్లేదు. అలానే ఈ నెల ట్వంటీ టూ నా బర్త్డే ఉంది, అప్పటికైతే తీసుకుంటాను. అలాగే వచ్చే నెలలో మా పెళ్లి రోజు కూడా ఉందన్నమాట, ఇంకా అప్పుడు తీసుకుందాం కదా అనేసి నేనైతే ఏం తీసుకోలేదండి. పాపకైతే తీద్దామనేసి అనుకుంటున్నాను. నాకు ఈ పండగ నెలల్లో ప్రయాణాలు చేయడం అంటే చాలా భయం అండి. ఎందుకనంటే మా పాపకి ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు అనుకుంటా షాపింగ్ అనేసి కాకినాడ డీమార్ట్కి అయితే వెళ్ళాము. అప్పుడు మా పాపకి చిన్న యాక్సిడెంట్ అయితే అయిందండి. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఈ సంక్రాంతి నెల మంచిది కాదు, బయటికి వెళ్తే జాగ్రత్తగా వెళ్ళండి అని. నా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నాను. అలానే పిల్లల్ని స్కూటీ మీద కానీ బండి మీద కానీ ఎదరైతే కూర్చోపెట్టుకోవద్దండి అస్సలు. ఆ కూర్చోపెట్టుకోవడం వల్లనే మా పాపకైతే యాక్సిడెంట్ అయింది ఆ రోజు. అది మీకు తర్వాత వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక ఇక్కడ నా అవతారం చూసి అయితే భయపడకండి, నాకు ఫుల్ డస్ట్ ఎలర్జీ అనమాట. దోకర ముక్కులో కానీ వెళ్ళిందంటే రెండు రోజుల వరకు తుమ్మి తుమ్మి నా ముక్కు ఇంతలా వస్తుంది. అందుకనేసి ముందు జాగ్రత్తగా క్రాఫ్ అయితే కట్టేసుకున్నాను. ఇక పని అయితే మొదలు పెట్టేశానండి. పని చేశానంటే చాలా అంటే చాలా నీట్గా చేస్తాను, లేట్ అయినా పర్లేదు. కానీ బద్దకిస్తే మాత్రం ఇంత పని కూడా చేయను. ఇక ఇక్కడ వచ్చేసి కంట్లో దూకర పడుతుందని కూలింగ్ గ్లాసులు కూడా పెట్టేసుకున్నాను, కానీ ఏమీ కనిపించట్లేదు, చీకటిగా ఉంటుంది. ఇక్కడ నా విన్యాసాలు చూడండి, నేను చూస్తే నాకే నవ్వు వస్తుంది. పక్కన పాటలు పెట్టుకున్నానండి, టీవీలో సాంగ్స్ అయితే పెట్టుకున్నాను, అవి వింటూ పని చేస్తున్నాను అనమాట. పాటలు వింటూ పని చేస్తే పెద్ద పని చేసినట్టు ఏమి అనిపించదండి, చక్కగా ఆడుతూ పాడుతూ పని అయితే చేసేసుకోవచ్చు. ఇక చూసారు కదా, ముందు చీపురుతో దులిపాను, తర్వాత మళ్ళీ బూజుల కర్రతో దులిపాను, మళ్ళీ పెయింట్ వేస్తే బ్రష్తో దులిపాను. ఎక్కడ దూకర ఉండిపోద్దో అని మళ్ళీ కబోర్డ్స్ అన్నీ కూడా కడిగేశానండి. అదనమాట. ఇలా ఉంటుందండి నేను పని చేస్తే. ఒక్కొక్కసారి తింగర పనులు చేస్తూ ఉంటానన్నమాట. అదేదో ముందే కడిగేస్తే అన్నిసార్లు దులపక్కర్లేదు, మనకి టైం కూడా సేవ్ అవును కదా. ఇక మా అత్తయ్య అయితే చక్కగా అన్నీ తోమేసి కడిగేసి ఆరబెట్టేసింది.
నువ్వు తోమే నేను కడుగుతాను బేగా అయిపోతాయి అంటే, నేను ఎక్కడ నీళ్ళు ఎక్కువ పారబోచేస్తానో అలాగని వద్దులే అమ్మ నేనే కడిగి నేనే తోముకుంటాను అనేసి అనింది. మన పెద్దలు చెప్తూ ఉంటారు కదండి, నీటిని ఎంత పొదుపుగా వాడుకుంటే డబ్బులు కూడా మన దగ్గర అంత పొదుపుగా ఉంటాయి, ఎంత ఎక్కువగా ఖర్చు పెడితే డబ్బులు కూడా అంత త్వరగా మన దగ్గర నుంచి ఖర్చు అయిపోతాయని. మా అత్తగారి భయం అదనమాట. ఆవిడ రెండు బకెట్లతో మొత్తం సామాను అంతా కడిగేస్తే మనం రెండు సామాన్లకి నాలుగు బకెట్లు నీళ్ళు అయితే వాడతాము. ఆ భయంతో ఆవిడ ఇంకా నేనే తోమేసి నేనే కడిగేసుకుంటానని. ఇప్పుడు ఒక పెద్ద టాస్క్, ఏ డబ్బాల్లో ఉండవలసిన ఆ డబ్బాల్లో వేసేయాలి. ఇది ఇంకా తికమక పని అనమాట. డబ్బా ఎక్కడ ఉంటుందో మూత ఎక్కడ ఉంటుందో నలుక్కోవాలి. అంత చిరాకు వస్తుందండి చదవడం అంటే, కానీ తప్పదు కదా. ఇక్కడ ప్యానం చూసారా, భలే క్యూట్గా ఉందండి. చిన్నది ఆమ్లెట్ వేసుకోవడానికి అయితే బాగుంటుంది. మా అమ్మ అయితే కొనుక్కుందనమాట, నేనైతే తెచ్చేసుకున్నాను. ఇక చదరడానికి రెండు గంటల టైం పట్టిందండి. మా పాప స్కూల్కి వెళ్ళినప్పుడు మొదలుపెట్టాను, మళ్ళీ తనైతే తిరిగి వచ్చేసరికి ఈ పని అయితే అయింది. చూసారు కదా, ఈ విధంగా అయితే సర్దేసుకున్నాను. పెద్దగా తేడా ఏం కనిపించట్లేదు, ఎందుకంటే ఎక్కడ ఉండవలసింది మళ్ళీ అక్కడే పెట్టేశాను అనమాట. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.